ఏదైనా సరే మీరు స్పష్టంగా స్వచ్ఛంగా నిజాలు చెప్పాలి. ఎగ్గు ఆరు ఇవ్వాలి ఎగ్స్ వారానికి. ఎన్ని ఇస్తా ఉన్నారు? చికెన్ ఎన్నిసార్లు ఇస్తారు? బ్రేక్ఫాస్ట్ మెనూ ప్రకారం వస్తుందా? పురుగుల దేంట్లో? మరి మీరు ఎప్పుడన్నా అడగలేదా సార్ ఈ మెనూ ప్రకారం ఎందుకు మాకు పెట్టడం లేదని? ఊరికి వద్దులేమ్మా, ఎందుకు ఊరికి అందరితో మాట్లాడి వచ్చిన బండారం బయటపడి మాకు ఏంది ఇది పరిస్థితులు ఏంటంటే మాకు కావాలి, లేదంటే రిపోర్ట్ రాస్తాం సెంట్రల్ స్టేట్.
Every three months
దీంట్లో ఆరు కేలు కందిపప్పు ఉందంటే నేను ఇట్టే గుండు కొట్టించుకొని పోతా ఈ నుంచి.
మధ్యన
బయట నుంచి వచ్చినారు కదా ఇంతమంది ప్రెస్ రిపోర్టర్స్ ఉన్నారు, అంతా ఉన్నారు. చూడండి మూడు కేలు ఉంది అది ఇంట్లో చెప్పండి, మీరు చెప్పండి. చికెన్ ఎన్నిసార్లు ఇస్తా ఉన్నారు వారానికి?
రైస్
నిమిషాల మీద ఇంటికి పోతావు నువ్వు, నిజం చెప్పు. వాటంటమ్మా ఇప్పుడు మనకు సండే రోజు పూరి ఉంది కదా, ఎప్పుడు పూరి పెట్టలేదు ఎందుకని?
పూరి సార్.
అవును,
లోకల్లో పిల్లలందరూ ఇది మిషన్స్ లేవని చెప్పేసి ఆపేశారు సార్.
ఏది ఏది
మిషన్లు మిషన్లు లేవని చెప్పేసి పూరి చేసి మిషన్లు లేవని చెప్పేసి ఓన్లీ పిల్లలు చేస్తామని చెప్పేసి ఆపేశారు సార్. స్ట్రెంత్ ఎక్కువ అని చెప్పేసి.
నూట డెబ్బై స్ట్రెంత్ ఎక్కువ, వెయ్యిన్ని నాలుగు మంది ఉన్నారు, వెయ్యి పన్నెండు వందల మంది ఆడ
Three fifty sir actual strength. ఇప్పుడు టెన్త్ క్లాస్ లేదు కదా సార్, టెన్త్ క్లాస్
ఉన్నప్పుడు పెట్టచ్చు కదా. ఎంతమంది స్టాఫ్ ఉన్నారు?
వీళ్ళు four members sir.
Four members నూట డెబ్బై నాలుగు మందికి అన్నం చేయలేరా, పూరీలు చేయలేరా? మిషన్లు ఏముందబ్బా? చికెన్ ఎన్నిసార్లు ఇస్తా ఉన్నారు వారానికి?
Rice sir పెరగ పెరగ
ఇంకా ఏమి ఎవరిని మోసం చేద్దామన్నావు? ఇంకా ఏం తమాషాలు పడతానో? నిజం చెప్పిస్తావు, అన్నీ మాట్లాడుకుని కనుక్కొని వస్తాను.
సార్. యాక్చువల్
ఆదివారం ఒక పూట పెడతాను, రెండు ముక్కలు మూడు ముక్కలు. మంగళవారం సాయంత్రం చికెన్ ఇంతవరకు పెట్టింది లేదు. గుడ్లు ఎన్ని ఇస్తా ఉన్నావు వారానికి? నిమిషాల మీద ఇంటికి పోతావు నువ్వు, నిజం చెప్పు బాబు.
సార్ నేను మార్చిలో వచ్చా సార్.
మార్చి అయితే ఏప్రిల్ అయితే మీ అందరు ఇదే పనే, సార్ అంతే నువ్వు అంతే. నేను వచ్చి చూసుకుంటాలే ఇంకా మనుషులను పెట్టి. ఎన్ని గుడ్లు ఇస్తా ఉన్నారు వారానికి? నిజం చెప్పండి దయవుంచి. ఏం పేరు నీ పేరు?
Durgarao sir.
Durgarao గారు, నిజం చెప్పండి, ఎన్ని ఇస్తా ఉన్నావు గుడ్లు?
Actual ten days ఇవ్వలేదు సార్. ఈరోజు ఈరోజు ఇచ్చాం సార్. యాక్చువల్
మనకేముంది మెనూలో?
ఎగ్ ఉంది సార్.
ఎవ్రీడే ఉందా?
Yes sir.
మధ్యాహ్నం పెరుగుందా?
ఎస్
ఏ రోజున ఇచ్చినామా పెరుగు మనం?
మజ్జిగ సార్.
పెరుగు ఎందుకు ఇచ్చినారు ఇక్కడ?
మార్చి వరకు పెరిగిచ్చాము సార్.
లేదు బాబు, ఎప్పుడో ద్రాతనాతన కాలంలో మానేశారు పెరుగు.
మధ్యాహ్నం పెరిగిచ్చాం, నైట్ మజ్జిగ ఇచ్చాం సార్. మార్చి వరకు ఇచ్చాం సార్.
రోజు అలసంద గుగ్గులేనా?
లేదు సార్, లేదు. శనగలు ఉన్నాయి సార్, శనగలు బఠానీ సార్.
పురుగులు వస్తూ ఉన్నాయి వాటిల్లో. ఉన్నాయండి, చూసారండి పోయి ఎట్లున్నాయి? పర్లేదా?
అది పెసరపప్పు సన్నగా ఉంది సార్, కొంచెం క్వాలిటీ బాగాలేదు చెప్పాను. నెక్స్ట్ టైం నుంచి ఇట్లా చేయొద్దని చెప్పాను.
నెక్స్ట్ టైం లేదు, ఇక్కడ మొత్తానికి ఎత్తిపోయింది ఇక్కడ సంసారం. నెక్స్ట్ టైం కాదు.
వేరుశనగ పప్పులు చూసారు.
వేరుశనగ బాగుంది
ఎందుకు దుర్గారావు, ఎందుకని ఈ విధంగా, ఎందుకని మీరు అడగడం లే? యాజ్ ఏ నువ్వు రెస్పాన్సిబిలిటీ పర్సన్, జీసీసీ వాళ్ళు కదా, వాళ్ళు వాళ్ళు ఎందుకని ఇవ్వడం లేదు మనకు? ఎక్కడ పొరపాటు జరుగుతోంది?
చంద్రకేతన్ లేదని చెప్తుంది సార్. పల్లి
ఎక్కడ పొరపాటు జరుగుతోంది? గుడ్లు ఎవ్రీ డే ఉంది మనకు, ఒక్కరోజు ఇస్తా ఉన్నారు వారానికి.
Yes
చికెన్ రెండు సార్లు ఉంది, ఒక్కసారి ఇస్తా ఉన్నారు. అది కూడా అది కూడా రెండు మూడు ముక్కలు.
sir,
మనకి ఇవ్వాల్సింది ఎంత తెలుసా? ఎంత తెలుసా? ఎంత చెప్పండి?
daily forty five grams sir, tenth class లోపు సార్. ఇంటర్మీడియట్ అబ్బాయికి అయితే ఫిఫ్టీ గ్రామ్స్ సార్.
మరి ఎంత ఇస్తా ఉన్నారు మీరు ఒక స్టూడెంట్కి?
వన్ థర్టీ అలాగే ఇస్తున్నాం సార్. వన్ థర్టీ గ్రామ్స్ ఉంటుంది
ఏం క్యాలిక్యులేషన్ అది?
యాక్చువల్గా సార్.
చెప్పు, no problem. ఓ
Per cap per cap exceed అవ్వకుండా చేస్తున్నాం సార్. సార్ అవన్నీ ఉంటాయి సార్ తెలిసి.
ఒక్క ఒక్క సున్నిపెంటలో ఉండే ట్రైబల్ హాస్టల్లోనే పర్ క్యాపిటల్ సరిపోవడం లేదా? మిగతా దేశంలో మన రాష్ట్రంలో ఉండే అన్ని హాస్టల్కి సరిపోతా ఉంది. ఏంది ఏంది సమస్య?
ఎవ్రీ ఎవ్రీడే బిల్ సప్లై చేస్తాం సార్, ఎవ్రీడే
ఇది యాక్చువల్స్ ఏనా ఈరోజు ఈరోజు కొట్టింది sir.
sir. Yes sir, ఈరోజు యాక్చువల్గా సార్ ఒక్క బిల్లు కూడా రాయం సార్.
ఈరోజు ఇచ్చింది సార్ సరుకులు.
యాక్చువల్గా ఇక్కడ దొంగతనంగా బిల్లు ఏమి రాయం సార్ మేము.
స్పెక్స్
అక్కడ ఏమి అదే రాస్తాం సార్ ఇక్కడ.
ఈరోజు నూట డెబ్బై దాకా ఉన్నారు సార్ పిల్లలు.
కాదండి, నేను అనేది ఎంతమంది అయినా ఉండని, నలభై ఆరు రూపాయలు అరవై ఏడు అరవై ఏడు పైసలు రోజుకి ఇస్తాం మేము ఒక స్టూడెంట్కు, అవునా? ఆ పిల్లోడు ఎంత బ్లైండ్గా రెండుసార్లు చికెన్ ఇస్తాడంటే నేను ఎర్రోడ్నే వచ్చి తినేదానికి.
సార్ ఈ మంత్ ఇవ్వలేదు సార్.
ఇవ్వలేదు
యో ఎప్పుడు లేదు స్వామి, ఈ మంత్ కాదు ఏ మంత్ లేదు, ఏ మంత్ లేదమ్మా, ఊరికి వద్దులేమ్మా, ఎందుకు ఊరికి అందరితో మాట్లాడి వచ్చిన బండారం బయటపడింది బాబు, మాట్లాడద్దు ఇంకా ఊరికి అతి మాటలు.
Sir every three months మేము మారుతుంటాం sir, every three months
టీ ఎవరికి ఇస్తా ఉన్నారండి?
ఈ షాప్కి.
ఏమో బా, మీరు దాకపోతే, మీరు దాగి దీంట్లో పడేస్తే, పిల్లల డబ్బుల్లో పడేస్తే ఎట్లా? మీరు డబ్బులు పెట్టుకోండి, ఏం నష్టమా?
అలాగే సార్, తీసేస్తాను.
ఎందుకు అవన్నీ పెడతారు దీంట్లో?
అంటే ఎప్పటి నుంచో ఇస్తున్న ల్యాబ్
వద్దండి మానే. అరే ఈ డబ్బులు తాగడం లేదు కుయ్యమరు అంటే అంటే మళ్ళీ మేము టీ తాగినాం బూస్ట్ తాగినాం అంటే ఎట్లా?
మార్చేస్తాను, మార్చేస్తాను
yes sir.
Sir. ఏది దాచుకునే అంతా క్లియరే ఉంది సార్, మేము పెడతలేము
అంటే క్లియర్గా ఉంటే మెనూ ఫాలో కావాలి కదండి. నేను అనేది మీ మీ పర్ క్యాపిటా అందరికీ సరిపోగా మీకు ఎందుకు సరిపోదు?
సార్.
మీరు అబ్జర్వ్ చేయండి. మీరు వేరే హాస్టల్కి ఫోన్ చేసి ఎట్లా సరిపోతా ఉంది, మీరు ఎట్లా మీరు అడ్జస్ట్ చేస్తా ఉన్నారనేది కనుక్కోండి. ఎస్సీ హాస్టల్కి ఫోన్ చేయండి, బీసీ హాస్టల్కి ఫోన్ చేయండి, కనుక్కోండి. గురుకుల పాఠశాలకు ఫోన్ చేయండి, అంబేద్కర్ గురుకుల పాఠశాలకు ఫోన్ చేయండి, ఇక్కడ పోండి.
సార్ వీళ్ళ టెండర్ వేరు సార్, బీసీ వాళ్ళది. మా మా
Sir ten
tender అంటే వాళ్ళకి వాళ్ళు ఊరికి ఇస్తారా?
వాళ్ళకి తక్కువ రేటు, వాళ్ళకి బాగా సప్లై ఉంది సార్. మా దగ్గర వేరే టెండర్, ఎస్టీలకి వేరే టెండర్ ఉంది, బీసీకి వేరే టెండర్.
yes
మీ ఎస్టీ మీ ఎస్టీలు వాళ్ళవి కనుక్కోండి, మీ ఎస్టీల వాళ్ళవి కనుక్కోండి. దొరణాలు ఉంది కదా, కనుక్కోండి అవి. అండి. నేను మీరు ఇట్లా ఫుడ్ కమిషన్, ఇది నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అండి, ఇది ఇది స్టేట్ అండ్ సెంట్రల్ కంబైన్డ్లో ఇచ్చే పరిస్థితులు ఇవి.
సార్
దీంట్లో మా మాకు స్టేట్ మేము ఇస్తా ఉన్న పార్టిషన్ గాను ఒక కమిషన్ కావాలంటే మమ్మల్ని నియమించారు, అర్థమవుతుందండి. మాకు ఏంది ఇది పరిస్థితులు ఏంటంటే మాకు కావాలి, లేదంటే రిపోర్ట్ రాస్తాం సెంట్రల్కు స్టేట్కు.
మేము
సాంబారు చిక్కుడుకాయ ఎంత వేసారు సాంబార్లు? ఎంత వేసారండి పప్పు?
three six సిక్స్ ఇచ్చాం సార్ మధ్యాహ్నంకి నైట్కి
కందిపప్పు ఎంత వేసారు సాంబార్లో? అంతే, కందిపప్పు ఆరు కేజీలు లేనట్టు ఉంది.
ఇచ్చాం సార్.
ఇచ్చే నేనేం చేయాలా?
బాబు దుర్గాబాబు నువ్వు ఇట్రా. దీంట్లో ఆరు కేలు కందిపప్పు ఉందంటే నేను ఇట్టే గుండు కొట్టించుకొని పోతా ఈ నుంచి.
మధ్యాహ్నం పప్పుకి దీనికి కలిపి మధ్యాహ్నం పప్పుకి ఇక్కడికి ఇచ్చాం సార్, రెండు మూడు మూడు కేజీలు మూడు కేజీలు
మూడు కేలు కూడా ప్రిన్సిపాల్ గారు ఈనేవాడు ఉంటే ఇంకా చెప్పేవాడు చెప్తానంటాడా బా.
నిజమే సార్.
ఇంకా నేను ఏం చెప్పాలా? ఏడన్నా కానొచ్చాందే.
సార్
మూడు కేలు ఇచ్చారా?
మూడు కేజీలు మూడే సార్.
నిజం చెప్పు బా. ఒకటిన్నర వేసిన వాళ్ళే చెప్పిన మాట నువ్వు నాకు చెప్తే ఎట్టా? ఏం కానడం లేడా? ఏడన్నా ఉంటే కాదు. చూసుకో, మీరు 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 చెప్పిందల్లా వినేదానికి కాదు, నిజంగా చెప్తా ఉన్నా, మీ మనసాక్షికి తెలియాల. మూడు కేలు దాంట్లో లేదు. ఎవరైనా చెప్పానండి వచ్చి మూడు కేలు ఉంది దాంట్లో. బయట నుంచి వచ్చినారు కదా ఇంతమంది ప్రెస్ రిపోర్టర్స్ ఉన్నారు, అంతా ఉన్నారు. చూడండి మూడు కేలు ఉంది అది ఇంట్లో చెప్పండి, మీరు చెప్పండి. నేనంటే అబద్ధం చెప్తాను, వాళ్ళ మీద పగ నాకు. ఏ సూచమనే కానీ అదో లాస్ట్లో తేలింది తర్వాత భూతద్దం ఎత్తుకోవాలా. దీనికంటే విషయం మేలు, విషయం తింటే దెబ్బ సావచ్చు నిజంగానా? ఏం పేరు నీ పేరు?
మంత్రి నాయక్ సార్.
నాయక్. ఇది ఇది ఎంత చేదు ఉందంటే,
అది మటకాయ సార్, చేదు మటకాయ చేదు వస్తుంది సార్.
చేదు ఉందా లేదా? అంటే నేను ఇప్పుడే పుట్టి ఇప్పుడే దిగినా ఇడికి, నేను ఎప్పుడు మటకాయలు తినలే.
అదే సార్,
ఏం బా చేదు ఉందా లేదా?
చేదు సార్, లైట్గా ఉంది.
మటకాయ చేదు వస్తుంది. సరే,
వాళ్ళు ఏ ఏ డేకి ఆ డే తెస్తుంటారు సార్.
లేదండి మీది బాగాలేదు పద్ధతి, చూస్తాం, సీరియస్గా ఉంటుంది ఇష్యూ.